Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. చాలా చాలా హెల్తీ రెసిపీ. బాడీలో హీట్ తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా యూస్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనకు ప్రసాదం లాగా కూడా పెట్టుకోవచ్చు దేవుడి దగ్గర. ఉపవాసాలు చేసే వాళ్ళకు కూడా ఈ రెసిపీ చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని పూర్తిగా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ముందుగా నేను సగ్గుబియ్యాన్ని 1 అవర్ పాటు బాగా నానబెట్టి ఉంచుకున్నాను. నానబెట్టుకున్నారంటే మనకు సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయి. డైరెక్ట్గా మనకు నానబెట్టుకునే టైం లేకపోయినా కూడా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఒక మందపాటి దబ్బర్ తీసుకోవాలి, ఎందుకంటే మనకు సగ్గుబియ్యము ఈజీగా అడుగంటేస్తుంది. సో మందపాటి దబ్బర్ తీసుకొని ఒక 2 గ్లాసులు పెద్ద గ్లాసులు వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని బాగా మసలనివ్వాలి. బాగా మసిలిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యము, వాటిని యాడ్ చేసేసుకోవాలి. మీకు నానబెట్టే టైం లేకపోతే ఒకసారి వాష్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో మనం కలుపుతూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. మనం కలుపుకుండా వదిలేసామంటే సగ్గుబియ్యం అడుగుకి వెళ్ళిపోయి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండండి. మనం తెల్లగా ఉన్న సగ్గుబియ్యము ఉడికేసరికి ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. 2 యాలక్కాయలను కూడా దంచి యాడ్ చేసుకున్నాను. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికాక చక్కెరని యాడ్ చేసుకోవాలి. మీకు తీపికి తగ్గట్టుగా చక్కెరని యాడ్ చేసుకోండి. నేను ఒక కప్పు దాకా యాడ్ చేశాను. చక్కెర కూడా పూర్తిగా కరిగాక మనం దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలైతే మనకు పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని ఒక బాండ్లీలో వేసుకొని హీట్ చేసుకొని జీడిపప్పు ద్రాక్షను కూడా వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసేసుకొని ఫైనల్గా మనం దీన్ని పాయసంలోకి యాడ్ చేసుకుందాము. ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చక్కెర అంతా మనకు పూర్తిగా కరిగిపోయాక దీని లోపలికి పాలు యాడ్ చేసుకుందాము. చూసారు కదా, సగ్గుబియ్యం కూడా మనకు పూర్తిగా ఉడికిపోయింది. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే మనకు టేస్ట్ బాగుంటుంది, పాయసం టేస్ట్. పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమే. కాస్త పల్చగా అనిపించింది, అందుకే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకున్నాను. ప్యాకెట్ పాలు అయితే మనకు బాగా చిక్కగా వస్తుంది. చూసారు కదా, సగ్గుబియ్యం మనకు పూర్తిగా ఉడికిపోయింది. ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పు ద్రాక్ష, దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని వేడివేడిగా అయినా సర్వ్ చేయొచ్చు, లేదంటే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా సర్వ్ చేయొచ్చు. ఇప్పుడు కాస్త పల్చగా ఉంది, పూర్తిగా చల్లారిపోతే ఇంకొంచెం చిక్కగా అవుతుంది ఇది.
చూసారు కదా, ఈ విధంగా రెడీ అవుతుంది పాయసం అనేది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video.